గ్రేటర్ వరంగల్ 18వ డివిజన్లోని క్రిస్టియన్ కాలనీలో ఉన్న సాయిరామ్ చికెన్ సెంటర్ నుంచి గాంధీనగర్కు వెళ్లే సీసీ రోడ్డును ఒక ఇంటి యజమాని అక్రమంగా కంచె వేసి కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నట్లుగా స్థానిక ప్రజలు, కార్పొరేటర్ వస్కుల బాబు ఆరోపించారు. రోడ్డుకు అడ్డుగా కంచె వేయటం వల్ల స్థానిక ప్రజలు, పాఠశాలలకు వెళ్లే చిన్నారులు, కూలీలు మరియు ఉద్యోగాలకు వెళ్లే వారికి రాకపోకలు కష్టమవుతున్నాయని, రోడ్డును కబ్జా చేస్తున్న వ్యక్తులు స్థానిక ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడంతో పాటుగా రౌడీలతో బెదిరింపులకు పాల్పడుతున్నట్లు ఆరోపణలు వస్తున్నాయన్నారు. సీసీ రోడ్డుపై కోర్టులో కేసు ఉన్నప్పటికీ కూడా సదరు యజమాని మీరెక్కడ చెప్పుకున్నా, బల్దియాతో పోలీసులకు చెప్పుకున్నా ఎవరు ఏమీ చేయలేరు అంటూ దుర్భాషలాడుతూ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నట్లుగా స్థానికులు తెలిపారు.
నేను నా చిన్నపిల్లల కంచెలి ఇదే రోడ్డు ఎంబడి పోయినాం, ఇదే రోడ్డు ఎంబడి అవుతున్నాం. ఇవాళ మా ప్లాట్ అని వాళ్ళు కొట్లాడితే ఇది న్యాయమా అన్యాయమా? ఇది వాళ్ళ ప్లాట్ కాదు, ఏం కాదు, వాళ్ళ డాక్యుమెంట్ లేవు. అవసరం అనుకుంటే రేపు రోడ్డు వెడల్పులో కూడా ఇగో ఈ ఇల్లు కూడా పోయే ప్రమాదం ఉన్నాయి. అటువంటి వాటిని ఇప్పుడు మాదని చెప్పని ఆగబట్టి మేము దూరం కూడా వస్తా అంటే పోతా అంటే తిట్టుడు తిట్టుడు, ఇటు రావద్దు, మీరు రావద్దు, ఎవరు రావద్దు, ఏ లంజకొడుకు రావద్దు అని తిడతా అంటే ఇది న్యాయమే అన్యాయమే? ఇటువంటి కథలు చెప్తాను వాళ్ళు అక్కడ రాడు మీద ఆ రోడ్డు మీద కూర్చుండి తాక్కుంటా వచ్చిపోయేటోళ్ళని తిట్టుకుంటా చేసుకుంటా చేస్తారు. మా పరిస్థితి ఏంది, మేము ఎవరికి చెప్పుకోవాలి? ఇగో ఇది పరిస్థితి వాళ్ళది ఇట్లా చేస్తాను, బాగా దౌర్జన్యం చేసి రోడ్డు మీద నడవకుండా చేస్తారు.
పోకుంటే కంప గిట్లా అవన్నీ.
అది చేస్తాం అని
కంప వేసారు అక్కడ.
రోడ్ బ్లాక్ చేసి.
చేస్తాను. మొత్తానికి రోడ్డు బ్లాక్ చేసి పారేసింది.
లో ఉన్న మ్యాప్ను తీసుకొచ్చి చూపించడం జరిగిందండి. మాకు గత 80 సంవత్సరాలుగా మేము నడిచే రోడ్డును పోలేపాక డానియల్ అనే ఇంటి వారు వాళ్ళు కబ్జా చేసి ఇది మా రోడ్డు అని చెప్పేసి అంటున్నారు. ఆడపిల్లలకు ఈ రోడ్డు ఇచ్చిండు మా నాన్న, మేము గోడ కడతాము అని చెప్పేసి ఇక్కడ చాలా వివక్షకు గురి చేస్తున్నారు. అలాగే వచ్చిపోయే వాళ్ళని రానివ్వకుండా అక్కడ కుర్చీలు వేసుకొని కూర్చోవడము, అటువైపుగా స్థానికులను మరియు బండ్ల రాకపోకలకు అంతరాయం కలిగిస్తూ మాటలు తిడుతున్నారండి. ఇది ఆల్రెడీ అఫీషియల్గా డిక్లేర్డ్ రోడ్ అండి. ఇవన్నీ చూసిన గత కమిషనరేట్ పరిధిలో ఉన్న మా కార్పొరేటర్ గారు ఇక్కడ మాకు 50 ఇంచెస్ రోడ్డు మాకు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ మరలా ఇప్పుడు మరలా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారండి. మళ్ళీ ఎన్క్రోచ్ చేసి అక్కడ కూర్చున్నారు.